హాయ్ అండి, ఈరోజు నేను మా ఇంట్లో ఎగ్ కర్రీ అనేది చేశానండి. ఈ కర్రీ చాలా సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది హోటల్ స్టైల్లో ఉంటుంది, ప్లస్ మన ఇంట్లో ఉన్న మసాలాలతో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా అయితే గుడ్లను ఉడికించేసిన తర్వాత వాటికి పొట్టు తీసేసి ఒక బౌల్లో వేసి అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసి ఈ పసుపు కారం అనేదండి గుడ్లకి బాగా పట్టించిన తర్వాత పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక ఈ గుడ్లను కూడా అందులో వేసి 2 నిమిషాల వరకు వేయించాలి. ఆ తర్వాత స్టవ్ మీద వేరే కళాయి పెట్టి అందులో 5 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక హాఫ్ స్పూన్ జీలకర్ర,
సన్నగా తరిగి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే 2 రెబ్బలు కరివేపాకు వేసి ఓసారి వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసి అందులో 3 స్పూన్లు పెరుగు, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, మీ కారానికి తగ్గట్టు ఓ స్పూన్ కారం వరకు వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు. పెరుగు మసాలాలు అనేదండి ఉండలు లేకుండా కలిపి ఓ పక్కన పెట్టాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత ఉల్లిపాయలు ఒకసారి కలిపిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించాలి. ఓ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయినంత వరకు వేయించాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు కూడా మిక్సీ జార్లో వేసి ఆ ప్యూరీని కూడా ఇందులో వేసి టమాటాలు అనేది
పచ్చివాసన పోయి ఆయిల్ పైనది పైకి తేలినంత వరకు వేయించాలి. ఇంకా మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసేసి ఓసారి కలుపుకున్నాక మన రుచికి సరిపడగా సాల్ట్ కూడా వేసి ఓసారి కలిపి హాఫ్ కప్ వాటర్ కూడా పోసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు మగ్గించాలి. మూత తీసి చూస్తే అండి ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మనం చేసుకున్న టమాటా మసాలా పేస్ట్ బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు మనం వేయించుకున్న గుడ్లను కూడా ఇందులో వేసి ఒకసారి కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 10-15 నిమిషాల వరకు మూత పెట్టి కూర దగ్గర పడినంత వరకు మగ్గించాలి. మీ దగ్గర కనుక ఉంటే కసూరి మేతి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, లేదంటే స్కిప్ చేసేయండి. చివరిగా అయితే కొత్తిమీర చల్లుకొని ఒక నిమిషం ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవటమే అండి. ఇది రైస్లోకి, రోటీస్లోకి, బిర్యానీలకు కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.